Praise Lord. మన ప్రభు అయిన దేవుని వాక్యమును చదువుకొని ప్రభు మహిమను పొందుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథం తీసి నాతో పాటు వాక్యము శ్రద్ధగా చదివి దేవుని వాక్యమును మనం నేర్చుకుందాం. సామెతలు 4వ అధ్యాయము 6వ వచనం. సామెతలు 4:6. జ్ఞానమును విడువక యుండిన ఎడల అది నిన్ను కాపాడును. జ్ఞానమును విడువక యుండిన ఎడల అది నిన్ను కాపాడును. దాన్ని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును. జ్ఞానము ఇక్కడ ప్రభు అయిన దేవుని యొక్క జ్ఞానం, ప్రభు అయిన యేసుక్రీస్తు గారు మనకి ఏదైతే జ్ఞానాన్ని ఇచ్చారో, ప్రభు అయిన దేవుడు మనకి ఏదైతే జ్ఞానాన్ని ఇచ్చారో, ఆ జ్ఞానమును మనం ఏం చేయాలని ప్రభు చెప్తున్నారు? ఆ జ్ఞానమును ఎప్పుడు మనతోనే ఉండే విధంగా చూసుకోవాలి, ఎల్లప్పుడూ మనతోనే ఉండాలి. అలానే ఆ జ్ఞానమును మనతోనే ఉండే విధంగా చూసుకోవడం ఎంత ముఖ్యమో, ఆ జ్ఞానాన్ని మనం ప్రేమించాలి. ప్రేమిస్తే ఆ జ్ఞానాన్ని మనము ఎంత మాత్రం విడిచిపెట్టం. దాన్ని మనం ప్రేమించడం వల్ల, దాన్ని మనం ఎంతో ఇష్టంగా చూడడం వల్ల, ఏదైనా మనకు నచ్చిన ఏదైనా వస్తువు ఉందనుకోండి, ఇప్పుడు ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు. తల్లిదండ్రులకి చిన్నపిల్లలు అంటే ఎంత ఇష్టంగా ఉంటారో, వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ప్రేమిస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా వారు బాగా వాళ్ళని ప్రేమించడం వల్ల ఎప్పుడు కూడా వారి దగ్గర ఉండి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు ఏం చేసుకుంటూ ఉంటారు, ఎప్పుడు కాపాడుతూ ఉంటారు, వాళ్ళకి ఏమైనా వాళ్ళు ఎప్పుడు రక్షిస్తూ ఉంటారు. అలానే ఒక సమయం వచ్చినప్పుడు ఆ పిల్లలు ఆ తల్లిదండ్రులను ఖచ్చితంగా ప్రేమగా చూస్తూ ఉంటారు. వాళ్ళని ఒక రోజుల్లో వాళ్ళు కాపాడుకునే విధంగా ఉంటారు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్క మనిషి ఖచ్చితంగా ప్రభు అయిన దేవుడు ఏదైతే జ్ఞానమును ఇచ్చాడో, ఏదైతే మార్గమును మనకు ప్రసాదించి పెట్టారో, దాన్ని మనం ఏం చేయాలి? ఖచ్చితంగా దాన్ని విడిచిపెట్టకూడదు. ఆ మార్గంలోనే నడుచుకోవాలి, ఆయన విధానంలోనే ఉండాలి, ఆయన చిత్తంలోనూ ఆయన ఉద్దేశంలోనూ మనం ప్రేమిస్తూ పరిశుద్ధమైన జీవితంలో గడుపుతూ ఉండాలి. అప్పుడు ఆయన వాక్యము మనల్ని ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని హింసలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఏం చేస్తూ ఉంటుందంట? కాపాడుతూ ఉంటుందంట. అప్పుడు మనం దాన్ని ప్రేమిస్తూ ఉండాలి. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఏ వ్యక్తి అయితే ఇప్పుడు ఒక టీచర్ అనుకోండి, ఒక టీచరు ఖచ్చితంగా ఆయన టీచర్ ప్రొఫెషన్లోనే ఎప్పుడు ఉండాలి అంటే ఖచ్చితంగా ఆయనకు ఉండాల్సిన లక్షణం ఏంటి? ఖచ్చితంగా ఆయనకు ఒక డిసిప్లిన్ అనేది, ఒక జ్ఞానం ఉండాలి. ఆయన ఏదైతే సబ్జెక్ట్ చెప్తున్నారో ఆ సబ్జెక్ట్కి సంబంధించిన పూర్తి జ్ఞానము ఖచ్చితంగా ఆయన కలిగి ఉండాలి. ఆ సబ్జెక్ట్ని ఆయన ఎప్పుడు కూడా దూషించకుండా, దాన్ని చులకనగా చూడకుండా, హేళన చేయకుండా ఆ సబ్జెక్ట్ ఎప్పుడు కూడా ఆయన నేర్చుకుంటూ ఆ సబ్జెక్ట్ బాగా ప్రేమించాలి. అప్పుడు ఆ సబ్జెక్ట్ ఆయనలో, ఆయన శరీరంలో, ఆయన హృదయంలో ఉన్నంతకాలం ఆయన శరీరానికి, ఆయన ఉద్యోగానికి ఎటువంటి బాధ అనేది, భయం అనేది ఉండదు. ఎప్పుడు కూడాను ఆయన ఆ జ్ఞానం ఆయనలో ఉన్నంతకాలం ఆయన స్థిరంగా ఉంటాడు. అలానే మీరు ఏ ఉద్యోగం అయితే చేస్తున్నారో, ఏ పని అయితే చేస్తున్నారో, మీరు ఏదైనా పని కావచ్చు, మీరు చేసే పనిలో ఖచ్చితంగా దానికి సంబంధించిన జ్ఞానము, దానికి సంబంధించిన నాలెడ్జ్, దానికి సంబంధించిన స్కిల్స్ ప్రతిదీ కూడాను ఖచ్చితంగా ఉండాలి, సంపూర్ణంగా ఉండాలి ఖచ్చితంగా. అప్పుడు అది మిమ్మల్ని కాపాడుతుంది. అందుకే ఈ భూమి మీద జీవించడానికి, పరలోక రాజ్యానికి వారసులుగా అవ్వడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు తన జ్ఞానము మనకి ప్రసాదించి పెట్టాడు. కాబట్టి ఆ జ్ఞానము మనతో ఎప్పుడు ఉంటేనో యేసు జ్ఞానము ఈ భూమి మీదను రక్షిస్తుంది, పరలోక రాజ్యానికి ద్వారముగా మనల్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, పరిశుద్ధ గ్రంథం నుండి చూస్తే దావీదు గొర్రెల కాపరిగా ఉన్నాడు. ఆయన గొలియాతు దగ్గరికి వెళ్ళి యుద్ధం చేయడానికి వెళ్ళాడు. దావీదుకు ఏమన్నా అసలు ఆ కత్తి పట్టడము రాదు, ఆ శూలము పట్టుకోవడము రాదు. అవి దావీదు కంటే ఎక్కువ బరువుగా ఉన్నాయి. దావీదు చిన్న పిల్లాడు, చిన్న బాలుడిలా ఉన్నాడు. గొలియాతు ఎంత ఉన్నాడు? 6 అడుగుల పైన మనిషి. ఆయనకున్న శూలాలు, ఆయనకున్న ఆయుధాలు చాలా బరువైనవి. అయినా సరే ఆయన అంత మనిషి, ఇజ్రాయెల్ ప్రజలందరూ, సైనికులు అందరూ భయపడుతున్నారు. దావీదు వెళ్ళి అతన్ని చంపడం అనేది జరిగింది. ఇది కేవలం ఎలా జరిగిందంటే, ఆయన ఒకటే తన గొర్రె పిల్లను దేవుడు ఎలుగుబంటి నుండి రక్షించాడు. సింహము దావీదు యొక్క గొర్రె పిల్లను నోట్లో పెట్టుకుంటేనే నోట్లో నుంచి లాక్కి తీసుకునేంత శక్తి దేవుడు అతనికి ఇచ్చాడు. అంత కాపాడిన నా దేవుడు ఈ సున్నతి లేని, ఈ దేవుణ్ణి ఏమాత్రం ప్రేమించకుండా దేవుని ప్రజలను, దేవుణ్ణి దూషిస్తున్న ఈ గొలియాతు నాకు పెద్ద లెక్కన, ప్రభువైన దేవుని నామములో నేను వీడిని ఇతన్ని నేను ఓడించలేనా, ఇతన్ని నేను సంహరించలేనా అనుకొని మంచి బలమైన విశ్వాసం. విశ్వాసం అంటే ఏంటి? దేవుని మీద నమ్మకము. అది గొప్ప నమ్మకం. విశ్వాసం అంటే దేవుని యొక్క జ్ఞానము ఆయన హృదయంలో ఉంది. ఆ జ్ఞానమే దేవుని మీద ఉన్న విశ్వాసం, దేవుని మాటలు అన్నీ కూడాను వాళ్ళ తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి వారిని నేర్పించారు. కాబట్టి ఆ మాటల మీద నమ్మకం వలన వెళ్ళి యుద్ధం చేశాడు. ఇజ్రాయెల్ ప్రజలకి దేవుడు అతన్ని రాజుగా చేశాడు. అలానే పరిశుద్ధ గ్రంథం నుండి చూస్తే దానియేలు ముమ్మారు అతను దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాడు. దేవుడు అతనికి మంచి జ్ఞానాన్ని ప్రసాదించాడు. దేవుని కోసమే జీవించాడు. ఏం కావాలని దేవుణ్ణి అడుగుతూ ఉండేవాడు. అలాంటి దానియేలు మీద నింద వేసి సింహాల బోన్లో పడేశారు. కానీ అతను ఏంటి? దేవుని ప్రార్థించాడు. ప్రార్థన, దేవుడు ఖచ్చితంగా దేవుని ప్రేమించాడు. ఆయన దేవుని తప్ప ఎవరిని కూడాను దేవుడుగా ఆయన ఏమాత్రం ఊహించుకోలేదు, అంగీకరించలేదు. దేవుడు అతన్ని రక్షించాడు. అలానే యోసేపు పరిస్థితి చూడండి. యోసేపు తండ్రి గారు యాకోబు, ఇజ్రాయేల్, అతను దేవుని గురించి మంచి జ్ఞానము, మంచి అనుభవం కలిగిన వ్యక్తి ఆయన. ఆయన తన కుమారుడైన యోసేపుకు చిన్నప్పటి నుండి దేవుని గురించి చెప్పి మంచిగా పెంచాడు అతను. ఆ రోజుల్లో పుస్తకాలు ఇవన్నీ ఏమీ లేవు, కేవలం నోటి మాటలతోనే ఆయన రోజు దేవుని గురించి చెప్పి యోసేపును పెద్ద అయ్యేంత వరకు యోసేపును దేవుని గురించి చెప్పాడు. యోసేపు దేవుని మాటలను ప్రేమించాడు. దేవుని మాటలు తన హృదయంలో ఉంచుకున్నాడు. అందుకే వ్యభిచారము చేయకూడదు అనే ఒక ఆజ్ఞను ఆయన ఆ ఆజ్ఞను పాటించి పోతీఫర్ భార్య దూరంగా పారిపోయాడు. ఆయనలో ఉన్న ఆ జ్ఞానం ఏంటి? వ్యభిచారము చేయకూడదని దేవుడు చెప్పాడు. ఆ జ్ఞానం ఆయన హృదయంలో ఉంది కాబట్టి ఆ వాక్యం అతన్ని కాపాడింది. లేదంటే అంత పెద్ద ఐగుప్తు దేశంకి వెళ్ళి ఒక బానిస బతుకుతాడా? బతకలేడు. కానీ అతను చనిపోలేదు. చెరసాలలో ఆయన ఇంకా జీవంతోనే ఉన్నాడు. చెరసాల అధికారులు దేవుడు అతని మీద కృప చూపించే విధంగా వారి హృదయాన్ని తిప్పాడు. తర్వాత దేవుడు అతన్ని అదే ఐగుప్తు దేశానికి బానిసగా ఉన్నవాడిని ఆ దేశానికి అధిపతిగా చేశాడంటే ఆయనలో ఉన్న దేవుని జ్ఞానము, దేవుని చిత్తమే నాకు ముఖ్యము, దేవుని వాక్యాన్ని ప్రేమించాలి, దేవుని జ్ఞానమును ప్రేమించి జీవించాలని యోసేపు హృదయంలో ఉంది. ఇంకొకటి ఏంటంటే యోసేపు తాను పనిలో మహా నిపుణుడు, మహానిష్ట కలిగిన వాడు. ఐగుప్తు దేశంలో అంత పెద్ద శ్రమ వస్తే, అంత పెద్ద కరువు వస్తుందంటే ఆ దేశంలో ఆ ప్రాబ్లం, ఆ సమస్యకి కనీసం సొల్యూషన్ ఇవ్వడానికి ఒక్కరు కూడా లేరు ఆ దేశం మొత్తంలో. అటువంటిది యోసేపు వెళ్ళి సమస్యకి పరిష్కారం చెప్పాడు అంటే ఆయన పనిలో, ఆయన చేసే పనిలో ఎంత జ్ఞానం కలిగి ఉన్నాడో అని చూడాలి. ఆ జ్ఞానమే ఆ రోజు ఆయన ఐగుప్తు ఫరో ముందు మాట్లాడిన ఆ జ్ఞానము, ఆ మాటలు దేవుడు అతనికి ప్రసాదించి పెట్టాడు. కాబట్టి అందువల్లనే ఆ జ్ఞానం వల్లే అంత ధైర్యంగా మంచి పరిశుద్ధాత్మ కలిగి మాట్లాడడం వల్ల అతనికి ఆ స్థానం కలిగింది. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని మాటలు అనుదినము ఖచ్చితంగా ఎక్కువసేపు చదువుకోవడము, ఎక్కువసేపు వినడము. అలానే మీరు ఏదైతే ఉద్యోగం చేస్తున్నారో, ఏ పని చేస్తున్నారో ఆ పనిలో జ్ఞానం బాగా సంపాదించుకోవాలి. ఇటు దేవుని జ్ఞానము, మీరు చేసే పనిలో ఖచ్చితంగా నిపుణత కలిగి జీవించాలి. ఏదో ఒక రోజు మీరు చేసే పని దగ్గర పెద్ద సమస్య వస్తుంది, దాన్ని ఎవరు సాల్వ్ చేయలేకపోతూ ఉంటారు. అటువంటి సమస్యను మీరు సాల్వ్ చేసే విధంగా ఉండాలి. అప్పుడు అది మిమ్మల్ని గొప్ప చేస్తుంది, అది మిమ్మల్ని ప్రేమిస్తుంది, అది మీకు మంచి కీర్తి ఘనతను ఇస్తుంది. కాబట్టి జ్ఞానము ఖచ్చితంగా ఎలా ఉండాలని దేవుడు చెప్తున్నారు. ఖచ్చితంగా మనము జ్ఞానమును కలిగి మనం ఎప్పుడు కూడాను మనతో ఉన్న జ్ఞానాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యే వరకు బాగా కొన్ని నాలెడ్జ్ మనం నేర్చుకుంటాం. అవన్నీ వేటిని విడిచిపెట్టకూడదు. మీరు ఏ ఉద్యోగం అయితే చేస్తున్నారో, ఏ పని చేస్తున్నారో ఆ పనికి సంబంధించిన ప్రతి నాలెడ్జ్ కూడాను బాగా నేర్చుకోవాలి. అప్పుడు ఆ జ్ఞానం మిమ్మల్ని కాపాడుతుంది. ఆ జ్ఞానాన్ని దూషించకూడదు. జీవితకాలము ఏ మనుషుడు కూడాను తను బతికున్నంత కాలం తన శరీరాన్ని దూషించలేడు, విడిచిపెట్టలేడు, బతికే ఉండాలి అనుకుంటాడు. అలానే జ్ఞానమును కూడాను మనము ఎప్పుడు కూడాను విడిచిపెట్టకూడదు, దాన్ని ప్రేమించాలి. మన శరీరాన్ని మనం ప్రేమించినట్టుగా మన జ్ఞానాన్ని ఎల్లప్పుడూ ప్రేమించాలి. అందుకే దేవుడు ఈ వాక్యం ద్వారా మనం చెప్పేది ఏంటంటే, మీరు బాగుండాలి, మీరు రక్షించబడాలి. అందుకే దేవుడు చెప్తున్నాడు, జ్ఞానం నీ దగ్గరే ఉంచుకో, అప్పుడు నువ్వు రక్షించబడతావు. జ్ఞానాన్ని ప్రేమించు, నువ్వు ఎప్పుడు బాగుంటావు, నువ్వు బాగుండాలనే ఆయన ఈ మాట చెప్తున్నాడు. కాబట్టి జ్ఞానాన్ని మనం ఖచ్చితంగా దూషించకుండా ఎల్లప్పుడూ కూడాను మనతో మన హృదయంలో ఉంచుకోవాలి. ప్రభువైన దేవుడు పలికిన ఈ చిన్ని మాటలను మీ జీవితాల్లో ఖచ్చితంగా ఆశీర్వదించి మిమ్మల్ని మంచి జ్ఞానవంతులుగా ఆయన యేసు పరిశుద్ధమైన నామములో చేయును.